మహారాష్ట్రలోని హింగోలి జిల్లాలో ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. జావ్లా బజార్లో ఘర్షణలు చెలరేగాయి. రాళ్లు కర్రలతో ఇరు వర్గాలు దాడికి పాల్పడ్డాయి. ఇరవై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు. మహారాష్ట్రలోని హింగోలి జిల్లా జావ్లా బజార్లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. రెండు గ్రూపుల పరస్పరం దాడులు చేసుకున్న ఘటన హింసాత్మకమైంది. రాళ్లు కర్రలతో ఇరు వర్గాలు దాడులు చేసుకోవడంతో పలువురికి గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అల్లరి మూకల్ని చెదరగొట్టారు. పోలీసులు ఇరవై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. మహారాష్ట్రలోని హింగోలి జిల్లాలో ఉద్రిక్త వాతావరణానికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తున్నాం. రెండు వర్గాలు ఒకరిపై ఒకరు కర్రలతో రాళ్లతో దాడి చేసుకున్న దృశ్యాలవి. మహారాష్ట్రలోని హింగోలి జిల్లా జావళా బజార్ అది తీవ్ర ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. రెండు గ్రూపులు పరస్పరం దాడులు చేసుకోవడంతో రాళ్లు కర్రలతో ఇరు వర్గాలు దాడులు చేసుకోవడంతో ఈ ఘటనలో పలువురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అల్లరి మూకల్ని అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. పోలీసులు ఇరవై ఎనిమిది మందిపై కేసు కూడా నమోదు చేసుకున్నారు.